నమస్కారం. జై శ్రీమన్నారాయణ. తీర్థకారులు అంటే ఎవరు చూద్దాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం కొంతమందిని చూస్తాం. ఆచార్య పురుషులని, తీర్థకారులని, స్థానాచార్యులని ఉంటారు. అసలు వీళ్ళెవరు? వీళ్లకు తీర్థం, ప్రసాదం, సెటారి ముందుగా ఎందుకు ఇస్తున్నారు? తక్కిన వాళ్ళందరికీ తర్వాత ఇస్తారు కదా. వీళ్ళు అసలు ఈ ప్రత్యేకత ఎలా పొందారు? ఎవరిచ్చారు? ఈ అధికారం ఎందుకు ఇచ్చారు అని మనకు ఆతృత ఉంటుంది, తెలుసుకోవాలనుకుంటాం. ప్రాచీన దేవాలయాల్లో కార్యక్రమం అంతా వీళ్ళ కనుసన్నల్లోనే నడుస్తుంది. దాదాపు 1000 సంవత్సరాల కంటే ముందు కాలం నుంచి ఈ పద్ధతి ఆచరణలో ఉంది. వీరి తాత తాత ముత్తాత తాత అంటే ఎన్ని వంశాలు జరిగిపోయాయి 1000 సంవత్సరాల ముందు నుంచి ఇప్పటిదాకా. ఇన్ని వంశాల వాళ్ళు, ఈ వంశంలో పుట్టిన ఇన్ని తరాల వాళ్ళు, వీరి తాత తాత ముత్తాత అంటే 1000 సంవత్సరాల పైనుంచి వంశపారంపర్యంగా కొనసాగుతోంది. ఈ మధ్యకాలంలో అంటే దాదాపు 1000 సంవత్సరాల నుంచి ఎన్ని తరాలు గడిచాయో, ఎన్ని ఆటుపోటులు ఎదురయ్యాయో, ఎన్ని మార్పులు వచ్చాయో, అయినా అన్నింటినీ తట్టుకొని వాళ్ళు స్వార్థరహితంగా దేవాలయాన్ని కనిపెట్టుకొని ఉండి కైంకర్యం చేస్తున్నారు. వాళ్ళ పెద్దలు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ పెద్దలు ఎన్ని వందల వేల తరాలుగా అవిచ్ఛిన్నంగా కైంకర్యం కొనసాగిస్తున్నారు. కాబట్టి గౌరవపూర్వకంగా వాళ్లకు ఆ మర్యాద ఇవ్వడం జరిగింది. ఆచార్య పురుషులు, తీర్థకారులు, స్థానాచార్యులు లాంటి వాళ్లకు ఎట్లా మొదటి మర్యాద ఇవ్వబడుతుందో అట్లాగే వాళ్లకు కొన్ని కైంకర్యాలు కూడా ఉంటాయి. వేద పారాయణ చేయడం, దివ్య ప్రబంధ పారాయణ చేయడం, సంగీతం పాడడం, పురాణ పఠనం, వాయిద్యాలు వాయించడం, ఇలా అనేక రకాల కైంకర్యాలు ఉంటాయి. వారికి మొదటి మర్యాద ఇవ్వడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, వీళ్ళ వంశస్థులు పెద్దలు 1000 సంవత్సరాల పైనుంచి ఇప్పటిదాకా కైంకర్యాలు అవిచ్ఛిన్నంగా చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ వీళ్ళు దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. రెండు, వీరు ఈ కైంకర్యానికి అర్హులోని రామానుజుల చేత నియమింపబడ్డారు. అందువల్ల వీరికి ఆ మొదటి మర్యాద ఇవ్వడం జరుగుతుంది. భగవంతుడికి ఊరేగింపు జరిగినా, అభిషేకం జరిగినా, దేవాలయంలో ఏ కార్యక్రమం జరిగినా ప్రారంభించేటప్పుడు ఇంకా పూర్తి చేసేటప్పుడు మొదటి తీర్థం, మాల, సెటారి, ప్రసాదం అన్నీ వీరికి ముందుగా ఇస్తారు.
ఇది కాక ఇంకా కొన్ని చోట్ల ఆధీనం అని కొందరుంటారు. వాళ్ళు దేవాలయ నిర్వహణ అంతా చూస్తారు. వాళ్ళ కనుచూపులోనే దేవాలయ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు మఠాధిపతులు. వాళ్ళ సంకల్పం ప్రకారం వాళ్ళ కోరిక మేరకు ఆ దేవాలయంలో కార్యక్రమాలు జరుగుతాయి. వాళ్ళకు సంతతి కూడా ఉంటుంది. వారి తర్వాత ఆ పీఠాన్ని అలంకరించిన సన్యాసి ఆ అధికారాన్ని అందుకుంటారు. కొన్ని చోట్ల వంశపారంపర్యంగా ఈ పద్ధతి నడుస్తూ ఉంది. కొన్ని కుటుంబాల్లో మగ సంతానం లేకపోతే, అంటే ఈ కైంకర్యాన్ని అందిపుచ్చుకోవడానికి మగ సంతానం లేకపోతే వాళ్ళు దత్త స్వీకారం చేసుకుంటారు. అట్లా అయినా ఆ కైంకర్యాన్ని కొనసాగించాలి తప్ప ఆపడానికి వీలు లేదు. కొన్ని కుటుంబాల్లో చాలామంది వారసులు ఉంటారు. మరి వాళ్ళందరూ అక్కడ ఉంటారంటే తెలియదు. కొంతమంది వేరే వృత్తిలోకి పోవచ్చు, వేరే ఊర్లలో ఉద్యోగరీత్యా స్థిరపడిపోవచ్చు. ప్రతి కుటుంబంలో మొదటి మగపిల్లవాడు ఎవరుంటే వారికి ఈ కైంకర్యం వారసత్వంగా అందుతుంది. అందుకనే వాళ్ళకి ముందు మర్యాద, మొదటి మర్యాద ఇస్తున్నారు. వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళ ప్రాణం పెట్టి వాళ్ళ జీవితమంతా దేవాలయానికి కైంకర్యం చేసిన ఫలితంగా దొరికిన మర్యాద ఇది. వాళ్ళ కుటుంబీకులకు వారి పెద్దల గౌరవార్థం మొదటి మర్యాద ఇవ్వడం జరిగింది. దీనికోసం వీళ్ళకేమీ ప్రత్యేకంగా ఆదాయాలుండవు. మొదటి మర్యాద అంటే తీర్థప్రసాదాలు అంతే తప్ప పెద్దగా ఆదాయం ఉండదు. ఈ కైంకర్యాలకు జీతాలు కూడా ఏమీ ఉండవు, సంభావనలు కూడా పెద్దగా ఉండవు. మర్యాద మాత్రం ఇవ్వబడుతుంది. కానీ వాళ్ళు భగవంతుడి సన్నిధిలో దొరికే ఆ మర్యాద కోసం భక్తితో మనస్ఫూర్తిగా కైంకర్యాలు అందిస్తూనే ఉంటారు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం కూడా వాళ్ళను అలాగే గౌరవించాలి. చాలా దేవాలయాల్లో ముఖ్యమైన కైంకర్యాలు చేస్తున్నా కొన్ని చోట్ల ఆగిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు అయో భారం చేత, అనారోగ్యం చేత ఏదో కారణంతో చేయలేకపోతున్నారు, ఆ కైంకర్యాలు కొనసాగించలేకపోతున్నారు వంశపారంపర్యంగా. కానీ అక్కడ కూడా వాళ్ళు కైంకర్యాలను కొనసాగించడమే మంచిది. అప్పుడే రాబోయే కాలానికి, రాబోయే సంతతికి కూడా ఒక మంచి పని చేసే అవకాశం తమ పెద్దల ద్వారా దొరుకుతుంది. దేవాలయంలో ఎక్కడ ఎవరికి ఎటువంటి వంశపారంపర్యపు కైంకర్యం ఉన్నా దాన్ని వదిలిపెట్టకుండా కొనసాగించాలి. ముందు తరాల దాకా ఆ కైంకర్యాన్ని తీసుకువెళ్ళాలి. అదే ఆ వ్యక్తికి కానీ, కుటుంబానికి కానీ, సమాజానికి కానీ శ్రేయస్కరం అవుతుంది. అలా జరగాలని మనం కూడా కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.